Jogulamba gadwal జిల్లా ieeja మార్కెట్లో సంత జరగడం జరుగుతుంది. పాలపల్లి దూడలు, ఎద్దులు, మేకలు, గొర్రెలు, కోళ్ళు రావడం జరుగుతున్నది. లైక్ చేయండి, షేర్ చేయండి, చూడండి.
హలో నమస్తే ఫ్రెండ్స్. ఇక్కడ మనం వీడియోలో కనిపిస్తున్న ఈ సంత అయితే మనకు ieeja మార్కెట్లో gadwal జిల్లా తెలంగాణ రాష్ట్రంలో ieeja మండలంలోని మనకు పాత బస్టాండ్లో అయితే ప్రతి గురువారం రోజు అయితే పొద్దున 6 గంటల నుంచి 5 గంటల నుంచి మళ్ళీ 12 గంటల వరకు మధ్యాహ్నం వరకు అయితే మనకైతే సంత Market అయితే జరుగుతూ ఉంటుంది. చాలా రసవంతంగా ఉంది. ఎందుకంటే ఇప్పుడు ఇక్కడ వానలు పడి పడక వచ్చినా కూడా రైతులకి కావాల్సిన వ్యవసాయానికి సంబంధించిన ఎద్దులు కావచ్చు, పాలపళ్ళ దూడలు కావచ్చు, ఆవులు కావచ్చు, గేదెలు కావచ్చు, Forming సంబంధించి వస్తే మనకి కోళ్ళు కావచ్చు, అలాగే గొర్రెలు, మేకలు కానీ మొత్తం అయితే ప్రతి గురువారం పొద్దున మార్నింగ్ ఎర్లీ మార్నింగ్ అంటే 5 to 5కి స్టార్ట్ అయిపోతుంది సంత. 9, 10, 8, 11 వరకు అయితే చాలామంది రైతులు కావచ్చు, బేరగాళ్ళు కావచ్చు, రకరకాలుగా అయితే జంతువులు కానీ ఇక్కడికైతే మనకైతే మార్కెట్లో అయితే కనిపిస్తాయి. ఎవరికైనా కావాలనుకున్న వాళ్ళైతే కనుక అడ్రస్ వచ్చేసి తెలంగాణ రాష్ట్రం gadwal జోగులాంబ డిస్టిక్ ieeja మండలం, ieeja మండలంలోని పాత బస్ స్టాండ్ దగ్గర మనకు టెంపుల్ దగ్గర ఇక్కడైతే Market సంత ప్రతి గురువారం రోజైతే జరుగుతూ ఉంటుంది. ఎవరికైనా కావాలనుకున్న వాళ్ళైతే రైతులు కావచ్చు, బేరగాళ్ళు కావచ్చు, ఇక్కడికైతే ఈ సంతకి మార్కెట్కి రావచ్చు. ఇక్కడ ఈ ieeja Market వచ్చేసి తెలంగాణ రాష్ట్రంలో the biggest market, రెండో స్థానం అని చెప్పొచ్చు. ఎందుకంటే ఇక్కడ పాలపళ్ళ దూడలు కావచ్చు, వ్యవసాయం చేసే ఎద్దులు కావచ్చు, చాలా ప్రఖ్యాతి అని చెప్పొచ్చు. ఎక్కడెక్కడి నుంచో అంటే రామెట్ నుంచి కావచ్చు, రైతుల దగ్గర నుంచి కావచ్చు, పల్లెటూరు నుంచి కావచ్చు, పెంచేవి సపరేట్గా పెంచి కూడా పాలపళ్ళ దూడలు అయితే ఇక్కడైతే ఈ మార్కెట్లో అయితే అమ్మడం అయితే జరుగుతుంది. కావాలనుకున్న వాళ్ళైతే ఈ మార్కెట్కి అయితే రావచ్చు.
హాయ్ నమస్తే ఫ్రెండ్స్, మనం welcome to మన your channel. ఈ రోజు అయితే మనమైతే ieeja మార్కెట్లో సంతలేకి వచ్చాం. చాలా రసవంతంగా అయితే జరుగుతుంది. ఈ రోజు ఇక్కడైతే చాలా కోళ్ళు అయితే వచ్చినాయి. ఈ కోళ్ళ ధరలు ఏంటో అసలు ఎలా ఉందో మనమైతే అడిగే ప్రయత్నం అయితే చేద్దాం. రైతులు అయితే ఖచ్చితంగా అయితే మన ఛానల్ అయితే సంప్రదించండి. అలాగే ఏదన్నా కావాలన్నా కూడా కింద కామెంట్ అయితే కామెంట్ చేయండి. అన్న ఇప్పుడు ఏం కోళ్ళు అన్న ఇవి?
ఇది సీమ కోళ్ళు, గిన్ని కోళ్ళు.
సీమ కోళ్ళు, గిన్నె కోళ్ళు. ఒకటి ఎంత ధర చెప్తున్నారు?
జత 350.
జత వచ్చేసి 350 చెప్తున్నారు. మనకు ieeja మార్కెట్లో gadwal జోగులాంబ జిల్లా అలంపూరు తాలూకా ieeja మండలం. మనము అయితే మార్కెట్లో సంతలు అయితే ఉన్నాము. ఇప్పుడు అయితే ఇవి ఈ కోళ్ళు వచ్చేసి జత వచ్చేసి 350 చెప్తున్నారు. ఈ పక్క అయితే ఎంత చెప్తున్నారన్న?
ఇది గిరిరాజా కోళ్ళు 250 జోడి.
జత వచ్చేసి 250 గిరిరాజ కోళ్ళు. ఇవైతే ఈ ధర అయితే చెప్తున్నారు. ఈ పక్కన ఇవేనా?
ఇది కోళ్ళు ఫామ్లో పెంచింది.
ఇవి వచ్చేసి నాటుకోళ్ళు, ఫారం కోళ్ళు, నాటుకోళ్ళు. నాటుకోళ్ళేగా
నాటుకోళ్ళే ఫామ్లో పెంచింది.
ఫామ్లో పెంచారంట నాటుకోళ్ళు. అవి ఎంత ధర చెప్తున్నారు నాటుకోళ్ళు?
అది ఒకటి 600.
ఒకటి 600 రూపాయలు అయితే నాటుకోళ్ళు చెప్తున్నారు. మరి ఇక్కడైతే మనం చూసుకున్నట్టయితే ఇక్కడ ఇవి ఈ రేట్ ఇవి ఏంటి?
ఏ టర్కీ కోళ్ళు.
ఇవి టర్కీ కోళ్ళు. చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, టర్కీ కోళ్ళు అయితే ఎలా ఉన్నాయో. ఇవి ఎంత?
ఏ జోడి 1000 రూపాయలు.
జోడి వచ్చేసి 1000 రూపాయలు చెప్తున్నారు ఈ టర్కీ కోళ్ళు వచ్చేసి. కావాలనుకున్న వాళ్ళు అయితే కింద కామెంట్ చేయొచ్చు. మనం ieeja Market సంతకు సంబంధించిన అయితే కింద కామెంట్లో అడ్రస్ కూడా చెప్తాను, వీళ్ళ నెంబర్ కూడా చెప్తాను. అవసరమైతే మీరు కాల్ చేసి కనుక్కోవచ్చు, తీసుకోవచ్చు. అన్న ఈ కోళ్ళు ఇవి ఫ్యాన్సీ కోళ్ళు.
అది ఫ్యాన్సీ కోళ్ళు.
ఇవి జత ఎంత?
అది 350 జోడి.
ఈ ఫ్యాన్సీ కోళ్ళు జత 350. అవి
ఏ కడక్నాథ్,
కడక్నాథ్,
ఏ బాట్లో అది 350 జోడి.
కడక్నాథ్ బాతులు, కడక్నాథ్ బాతులు 350 జత అయితే చెప్తున్నారు. చూస్తున్నారు కదా, ieeja Market వర్షాకాలం స్టార్ట్ అయింది. ఫుల్ బిజీ బిజీగా ఉంది. అసలు ఎంత క్రౌడ్ ఉందంటే ఎంత చెప్పలేము, అసలు మాటల్లో చెప్పలేము, అంత ఎఫెక్టివ్గా ఉంది. ఇది వచ్చేసి మనకు ఈ కోళ్ళు వచ్చేసి, అన్న ఎక్కడి నుంచి వచ్చినారన్న మీరు?
అది తమిళనాడు అనేది.
తమిళనాడు నుంచి అయితే మనకైతే కోళ్ళు అయితే తీసుకొని వచ్చినారు. రకరకాల కోళ్ళు అయితే ఉన్నాయి. మీరు ప్రతిసారి వస్తారా అన్న? ప్రతి వారం ఇక్కడ సంతకి ప్రతి వారం వారం వస్తుంటారు ఇక్కడికి రైతులు మన రావడానికి ఇక్కడికి?
ప్రతి వారం వస్తాం.
ప్రతి వారం వస్తుంటారు. నేనైతే అడ్రస్ చెప్తుండా. ఎక్కడ అంటే మనకు కరెక్ట్గా ఇప్పుడు gadwal జోగులాంబ డిస్టిక్ iza మండలం పాత బస్ స్టాండ్లో అయితే సంత అయితే జరుగుతూ ఉంటుంది.
350 జోడి.
మీ నెంబర్ ఏమైనా చెప్తారా నాకు కావాలనుకో వస్తారు?
9524536975.
9524536975 నెంబర్ అయితే అతని అయితే చెప్పాడు. కావాలనుకున్న వాళ్ళు అయితే అతని దగ్గరికి అయితే మీరు రావచ్చు, తీసుకోవచ్చు. ఈయన దగ్గర రకరకాల కోళ్ళు అయితే ఉన్నారు. వీళ్ళైతే చిన్న ఆటో బులోరకైతే ఇట్లా బులోరకి వేసుకొని వస్తున్నారు. రకరకాల కోళ్ళు అయితే ఉన్నాయి. ఫారం కోళ్ళు ఉన్నాయి, నాటు కోళ్ళు ఉన్నాయి, తర్వాత గిర్రాజ కోళ్ళు. మీరు చూస్తున్నారు ఈ వీడియోలో చూపించినట్టయితే ఇవన్నీ అయితే ఉన్నాయి. కావాలనుకున్న వాళ్ళు అయితే రావచ్చు. అది ఫ్రెండ్స్, ఇంకా మీకు ఏమైనా కావాలన్నా కూడా కింద కామెంట్ చేయండి, కామెంట్లు అయితే తెలుపుతాను. మరిన్ని Videos కోసం లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీకు ఎలాంటి వీడియోలు కావాలో కూడా కింద కామెంట్ చేస్తే కూడా దాన్ని బట్టి మేము కూడా వీడియోలు చేస్తుంటాము. కొత్తగా చూసిన వాళ్ళైతే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you friends. Hi friends, నమస్తే. మనం welcome to your channel. ఈ రోజైతే మనం అయితే ఇక్కడ మనం ieeja Market సంతలో అయితే ఉన్నాము. ఇక్కడైతే చూస్తున్నారు కదా పాలపల్ల దూడలు. పాలపల్ల దూడలు ఇప్పుడే రైతు అయితే కొనుక్కొని తీసుకురావడం అయితే జరిగింది. అయితే ఆయన ఎంత ధరలో తీసుకున్నాడో చూద్దాము. నెంబర్ 1 అయితే Market అయితే జరుగుతుంది. ఇక్కడైతే దూడలు అయితే నెంబర్ 1 ఉన్నాయి. ఎంత ధర ఉన్నాడో ఎలా ఉన్నాడో కనుక్కునే ప్రయత్నం అయితే చేద్దాం.
నేను అడిగితే నువ్వు అమ్ము అంటే నీకేం చెప్తావు? పటే ఆడ చెవు పోయింది. అది ఒక్కదాని 38 కడుతున్నారు. అది
వాళ్ళైతే రైతులు అయితే మాట్లాడుకుంటున్నారు, ఇంకా చెవులు బాగాలేవు అవి బాగాలేవని. చూద్దాం వాళ్ళు ఎంత ధర కొనుక్కున్నారు, ఎలా ఉన్నారు మాట్లాడదాం.
ఓ తక్కువ పడుతున్నావు అదే పైకి. ఓ మాటను, ఓ మాటను, ఇంకా ఒక మాటను కట్టేస్తా. ఓ మాటను, ఇంకా ఓ మాటను ఏరుతుంది చూడండి నీకు.
iza
పెంట పెట్టింది నీకు, పెంట పెట్టింది నీ కాదు, ఇష్టం, నీ దగ్గర ఇష్టం, నీ దగ్గర ఇష్టం.
ఆ మంచిగా నింబడాలే కదా, వాళ్ళని అంటాడు ఏం చేయాలా?
ఒక మాటనుగా పెండ పెట్టని
వాళ్ళైతే మాట్లాడుతుంటారు, అది కొనుక్కున్నారు, బేరం మాట్లాడినారు. మళ్ళీ కొద్దిగా ఏదో డిస్కషన్ ఉంది.
ఇదే దూళ్ళు, ఇదే దూళ్ళు 80 పిసాము కదా, ఇదే దూళ్ళు 80 పిసాము, ఇదే దూళ్ళు.
దూడలు అయితే చూడొచ్చండి. ఇక్కడైతే నెంబర్ 1 ఉంటాయి ఆవు మన పాలపల్ల దూడలు.
ఓ మాటను, ఒక్క మాటను, ఒక్క మాటను ఇంకా కట్టేస్తా. ఒక్క మాటనుగా నాకు కడుపు కొట్టాకునుగా ఇవాళ 500 8 9 పట్టుకోరా, 500 కట్టేస్తాను.
మనం వాళ్ళు ఏమంటే రైతులు మాట్లాడుకుంటున్నారు. ఈ టైంలో పోయి మనం రేట్లు అడిగితే వాళ్ళు మనల్ని ఇబ్బంది పడతారు.
సుల్ల చెప్పను కదా, లచ్చిన సాసి కట్టేస్తా అంతే.
వాళ్ళు మాట్లాడండి.
నీకు సుల్ల చెప్పను, నీదే బోనిగా సంతోషం కొద్దిగా ఓటుగా 6500 కాదు, ఒక మాట అంటే కట్టేస్తాను.
4 4 8.
నీదే బోనిగా సత్యంగా లచ్చుతావు.
ఎన్ని పళ్ళు వేసినాయి?
8 ఇంకా పండ్లు వేసలేవు.
8 పళ్ళు వేసినాయి. వేసలేవా? పళ్ళు వేసలేవా? మరి ఏమి ఇది చూడు,
పండ్లు 8 పండ్లు ఉంటే పాల పళ్ళ దూళ్ళు మొత్తం రెండు చూసు.
రాకుండా రాకుండా పా
మనిషి నింబడి అడిగేటప్పుడు
తెలుసు.
చూసులే పా పా పా.
ఇంత ధర్మంగా చెప్పిన బేరం నీకు నీ మాట చెప్పిన నీకు ఓ మాట అన్నాను చెప్పిన నీకు ఇంకా ఏ నీ మంచిగల
పుడలు పో, నీ ధర్మంగానే అమ్ముకుంటా నీకు ఆడుకోసం అంతవరకు కూడా. మనిషి ఆడ మళ్ళీ 1500 ఎక్కువ చేసినా మళ్ళీ అదే నేను మాట్లాడతా రాదు ఇంకా మక్క మాటలు అయితే పడపోయిందా పట్టుకోండి మాట అంతే.
ఒకటే ఎట్ట 6:30కు రా, ఒక్క మాటను కట్టేస్తా. రాదు దేవుని సాక్షి నీదే బోనిగా
ఇంకా పట్టుకునే మేము
రాదు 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 రాదు, సుల్ల చెప్పను రాదు రాదు.
వాళ్ళు మాట్లాడుతుంటారు కదా డిస్కషన్, మనం ఏం మాట్లాడకూడదు.
ఏ నువ్వే పుణ్యానుకోని సభ అన్న మూడు ముళ్ళు ఉన్నాయి.
ఒకటి
నీ మంచిగా నువ్వు బాగాలేదు, వాళ్ళకున్న ధైర్యం మీకు లేదు.
రైతులు ఏమంటే వాళ్ళు మాట్లాడేటప్పుడు ఎంత తక్కువలో వస్తుంది అనేది వాళ్ళు ఇంకా చూసుకుంటూ ఉంటారు. చూడొచ్చు మీరు, వాళ్ళంతా సుడి ఆవు మొత్తం పలపల దూడలు అయితే అంతా చెక్ చేసి చూసుకున్నారు.
ఓ నాకు నీదే బోనిగా ఇంకా ఎయ్యిలా 2000 ఇలా.
చూస్తున్నారు కదా, మనం ieeja Market సంతలో అయితే ఉన్నాము. ఎంత రసవంతరంగా ఉందంటే ఎట్లా ఉందంటే అట్లా ఉంది.
మాట చూసుకో, 10 మాట చూసుకో. ఇంకా మొత్తంగా నీ సంస్కారంగా నీ వద్దన పెట్టుకో. పట్టు
పెట్టుకో, ఎక్కడ పోవాలంటే ఏటి పురుగులాడతావు?
అన్న ఎంత ధరకి ఫైనల్? అవునా? చూడు
రెండు తక్కువ 70 జత
70,000 జత. ఫ్రెండ్స్ మొత్తం అయితే ఇవైతే జత అయితే 70,000కైతే బేరం అయితే జరిగింది.
70.
రైతులు అయితే తీసుకునడం అయితే జరిగింది. మీరు కూడా ఎవరైనా కొత్తగా కావాలనుకున్న వాళ్ళు అయితే నేను అడ్రస్ చెప్తాను. ఇక్కడ gadwal జోగులాంబ డిస్టిక్ ieeja మండలం.
ieeja మండలం
ieeja మండలంలో పాత బస్ స్టాండ్కి వస్తే మీకు రైతులకు ఎవరికి ఏం కావాలన్నా కూడా ఇక్కడ అన్ని ధరల్లో అన్ని విధాలుగా అయితే ఉంటాయి.
పాత బస్ స్టాండ్, తిక్కరపు గుడి గుడి తిక్కరపు గుడి.
పాత బస్ తిక్కరప్ప గుడి కాడ పాత బస్ స్టాండ్లో ఉంటాయి. చెప్పండి, ఏ ఊరు నుంచి వచ్చినారు మీరు?
మాది లింగపురం.
లింగాపురం నుంచి అయితే మనకైతే రైతులు వచ్చినాయి ఇక్కడ తీసుకుని సంత ఎప్పటి నుంచి ఉన్నారో అప్పటి నుంచి అయితే వీళ్ళు ఇక్కడికి వస్తుంటారు, ఇక్కడ అమ్ముతుంటారు, తీసుకుంటుంటారు.
ఈ సంత నడిచినప్పటి నుండి వస్తున్నాం మేము.
రైతులకు అన్ని విధాలుగా అన్ని రకాలుగా అయితే ఇక్కడ మనకు అన్ని అయితే వ్యవసాయ Market సంబంధించిన అన్ని దొరుకుతాయి.
ఫస్ట్ నెంబర్ 1 వచ్చేది ఈయనే దూడలు, యాడికి రావు ఏరే తనకి.
చూడు, ieeja అనేది నెంబర్ 1 దూడలు ఇంకెక్కడ ఉండవు.
ఈడొచ్చినాకనే తర్వాత సంగతి.
ఈడకు వచ్చినాకనే నెంబర్ 1 స్థానంలో అయితే ieeja Market అయితే జరుగుతుంది. రకరకాలుగా అయితే వస్తున్నాయి. కొత్తగా ఎవరైనా రైతులు కావాలనుకున్న వాళ్ళు కూడా ఇక్కడ రావచ్చు, చూసుకోవచ్చు, తీసుకోవచ్చు. అది ఫ్రెండ్స్, కొత్తగా ఛానల్ చూస్తున్న వాళ్ళు అయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
అడ్రస్ చెప్పినాను. ఇంకా అవసరమైతే ఇంకా మళ్ళీ ఆ దూరాల వాళ్ళ నెంబర్లు కూడా తీసుకోవడం అయితే జరుగుతుంది. ఎందుకంటే వీళ్ళు రైతులు కొన్నారు కాబట్టి జత 70,000కైతే. ఇది ఫ్రెండ్స్.
ieeja Market లో ఈ ieeja Market లో సంత జరుగుతున్నది. ఈరోజు 4వ తారీఖు 7వ నెల 2024. పాల పళ్ళ దూడలు రైతులతో కనుక్కొని చెప్పడం జరగడం జరుగుతున్నది. వాటి ధరలు కనుక్కోవడం చెప్పడం జరగడం. రైతులతో వాటి ధరలు కనుక్కొని చెప్పడం జరుగుతున్నది. గేదెలు, ఎద్దులు, గొర్రెలు, మేకలు అన్నీ రావడం జరుగుతున్నది. ఈ సంత భారీ ఎత్తున భారీగా నడుస్తున్నది. ieeja పాత బస్ స్టాండ్ దగ్గర జరగడం జరుగుతున్నది.